హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో మనం ఐస్ గురించి మా టాపిక్ మాట. ఫస్ట్ ఏంటంటే మన ఐస్ అనేది అంటే ఫస్ట్ ఆకాశానికి భూమికి చూసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇలా ఒక 2 మినిట్స్ చేసినంత నెక్స్ట్ ఎక్సర్సైజ్ అంటే సైడ్ టు సైడ్ మన అంటే మనం భుజాలని ఈక్వాలిటీగా రైట్ అండ్ లెఫ్ట్ రెండు కళ్ళను స్పష్టంగా చూస్తే మనకు ఆటోమేటిక్గా మనకు దాని మీద కాన్సెప్ట్ ఏంటంటే మన ఇటు సైడ్ చూసిన మన తల తిప్పకుండా ఓన్లీ ఐస్ ఎక్సర్సైజ్ అనేది మనం ఒక 10 మినిట్స్ అట్లా 10 సెకండ్ చేస్తే ఏంటంటే మనకు దానిపైన మంచిగా దృష్టి పడుతుంది. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే థర్డ్ ఎక్సర్సైజ్ ఏంటంటే రొటేట్. మనం ఐస్ ఎట్లా రొటేట్, మన హెడ్ని ఎలా ఇలా రొటేట్ చేస్తాం, మనం ఐస్ సుద్ధా రొటేట్ అనేది చేస్తే ఏంటంటే మనకు కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. మనం ఏదైనా స్టడీ విషయంలో కూర్చున్నప్పుడు దాని మీద ఒక సినిమా చూస్తాం, సినిమా చూడంగానే ఏమవుతుంది, అది అబ్జర్వేషన్ అనేది చేస్తుంది. అదే ఇప్పుడు మన ఐస్ రొటేట్ ఏంటంటే ఒక మినిమం ఒక 10 టైమ్స్ మనం ఐస్ రొటేషన్ ఫస్ట్ రైట్ నుంచి మళ్ళీ లెఫ్ట్కు, లెఫ్ట్ నుంచి వెళ్ళి రైట్కి ఇలా చేస్తే ఏంటంటే మనకు ఐస్ ఫ్రీ అవుతాయి. చాలా మందికి నిద్ర పట్టక స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుంటారు. అలా కాకుండా ఇలా ఐస్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత లాస్ట్కు మనం ఏం చేయాలంటే ఇలా చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ధ్యానంలో కూర్చొని ఓంకారం నామాన్ని ఓం అనే <coughs> లోపల నుంచి వెళ్ళి ఓంకారం వచ్చిన తర్వాత మనం దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మనకు నిద్ర పడుతుంది, అద్భుతంగా మైండ్ రిలాక్స్ అవుతుంది, ఏ ఆలోచనలు రావు, ఏకాగ్రతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు ఇలా చేయాలని కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, public garden. Thank you.